అందరికీ నమస్కారం. నా పేరు కోనపురెడ్డి Lakshmi Kiran. అసెంబ్లీ సమావేశాలు పూర్తయిన తర్వాత శాసనసభ్యులందరూ సాంస్కృతిక కార్యక్రమాలు జరుపుకోవటం మనం అందరం చూసాం. అలాగే ఇండైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారిని ఇమిటేట్ చేయటం, కామెంట్ చేయటం మనం చూసాం. మరి ఇంతకుముందు వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు సంక్రాంతి టైంలో అంబటి రాంబాబు గారు డ్యాన్స్ చేస్తే ఆయన్ని సంబరాల రాంబాబు అని కామెంట్ చేయటం, ఆయన డ్యాన్స్ అని ట్రోల్స్ చేయటం, అలాగే బ్రో సినిమాలో కూడా శ్యామ్ బాబు అని ఇండైరెక్ట్గా అంబటి రాంబాబు గారి క్యారెక్టర్ పెట్టి ఆయన్ని పరిపాలన మీద మీద మీరు దృష్టి పెట్టండి, ఇలాంటి కార్యక్రమాలు మాకు వదిలేయండి అన్నట్టు ఒక సాంగ్లో చెప్పారు. అలాగే వివిధ సందర్భాల్లో వైసీపీ ఎక్స్ఎమ్మెల్యేలు డ్యాన్సులు చేసినప్పుడు ఆ డ్యాన్సులు ట్రోల్స్ చేశారు. మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం చేస్తున్నది ఏంటి? ఇది కరెక్టేనా? ఇలా చేయడం కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి. సరే, ఇది పక్కన పెడితే అసలు ఇలాంటి కార్యక్రమాలు కానీ ఇలా సంతోషపడాల్సింది కానీ ఎప్పుడు చేయాలి? కూటమి ప్రభుత్వ సభ్యులందరూ ఏం చెప్తున్నారు? వైసీపీ టైంలో ఆర్థిక విధ్వంసం జరిగింది, అప్పులు తెచ్చేశారు, రాష్ట్రాన్ని శ్రీలంక చేసేశారు, మనకి డబ్బులు లేవు, సామ ఏది సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఇలా మాట్లాడుతున్నారు కదా. మరి ఇలా మాట్లాడుతున్న టైంలో ఇలాంటి కార్యక్రమాలు, ఇలా పగలబడిన అవటాలు ఇలాంటివి చేస్తున్నారు కదా, ఇలా ఎప్పుడు చేయాలి? తల్లికి వందనం సంపూర్ణంగా ఇచ్చేసి, ఆడవాళ్ళందరికీ ఉచిత బస్సు సౌకర్యం కల్పించేసి, అలాగే సంవత్సరానికి మూడు సిలిండర్లు మహిళలందరికీ ఇచ్చేసి, నిరుద్యోగ భృతి ఇచ్చేసి, రైతుకి రైతుకి రైతు భరోసా ఇచ్చేసి, ఇలా నేను అనేది ఏంటంటే ఇలా Super Six ఏవైతే ఇస్తా అన్నారో అవన్నీ ఇచ్చేసి, ఇంకా మేము చేసిన వాగ్దానాలన్నీ నెరవేర్చేసాం, ఇంకా మేము ఎక్స్ట్రా చేస్తున్నాం అన్న టైంలో కదా ఇలా సంతోషంగా ఉండాలి. కానీ ఇలా ఇలా టైట్ సిచ్యువేషన్లో మన దగ్గర డబ్బులు ఏమి లేవు, అప్పులు అప్పుల మీదే రాష్ట్రం గడుగుతుంది గడుస్తుంది, ఇలా సంక్షేమ పథకాలు ఇవ్వడానికి డబ్బులు లేవు, ఇలాంటి టైంలో ఇలా చేయడం కరెక్టేనా? ఒకసారి ఆలోచించండి అందరూ. అందరికి నమస్కారం.